నెల్లూరు జిల్లా రాపూరు మండలం వేపినాపి పంచాయతీ పరిధిలోని మిట్టపల్లి వాగుపై బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. రాపూరు పొదలకూరు ప్రధాన రహదారి నుంచి మిట్టపల్లి, కృష్ణారెడ్డిపల్లి, చుట్టుపాలెం, తోసం, నాయనపల్లి, మునగాల వెంకటాపురం, గునంచెర్ల గ్రామాలకు వెళ్లాలంటే మధ్యలో ఈ మిట్టపల్లి వాగు దాటాల్సి ఉంది. చిన్నపాటి వర్షం వచ్చినా కండలేరు కాలువ లీకేజీతో ఈ వాగు నిండిపోతుంది. దీంతో ఆయా గ్రామాల ప్రజలు మండల కేంద్రమైన రాపూరుకు వెళ్లాలన్నా, పిల్లలు వేపినాపి పాఠశాలకు వెళ్లాలన్నా ఈ వాగు దాటాల్సిన పరిస్థితి. మోకాటి లోతు నీళ్లు నిల్వ చేరడంతో ఈ వాగు దాటాలంటే మహిళలు, చిన్నారులు, వృద్ధులు, ద్విచక్ర వాహనదారుల అవస్థలు వర్ణనాతీతంగా ఉన్నాయి. రాత్రి వేళల్లో ఏదైనా ప్రమాదం సంభవిస్తే రాపూరు, పొదలకూరు వైద్యశాలలకు వెళ్లాలంటే ఆటోలు కూడా రావడం లేదని అక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చే నాయకులు వాగుపై బ్రిడ్జి నిర్మిస్తామని ఇచ్చిన హామీలు నీటి మీద రాతలుగా మిగిలిపోయాయి. ఈ మార్గంలో 7 గ్రామాల ప్రజలు రోజు వందలాది మంది ప్రజలు ఈ మార్గంలో రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ 7 గ్రామాల ప్రజల అవస్థలను దృష్టిలో పెట్టుకుని జిల్లా ఉన్నతాధికారులు, పాలకులు స్పందించి మిట్టపల్లి వాగుపై బ్రిడ్జి నిర్మించాలని వేడుకుంటున్నారు.
మిట్టపల్లి బ్రిడ్జి కావాలి. మిట్టపల్లి బ్రిడ్జి కావాలి. బ్రిడ్జి కావాలి. మిట్టపల్లి బ్రిడ్జి కావాలి. మిట్టపల్లికి బ్రిడ్జి కావాలి. మిట్టపల్లికి బ్రిడ్జి కావాలి. మిట్టపల్లికి బ్రిడ్జి కావాలి. మిట్టపల్లికి బ్రిడ్జి కావాలి. బ్రిడ్జి కావాలి.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం మిట్టపల్లి గ్రామం వేపినేపి పంచాయతీ. ఇక్కడ రాకపోకలకి చిన్నపిల్లలకి డైలీ స్కూల్ గుండించార్ల నుంచి 4-5 గ్రామాలు ఇక్కడికే వెళ్ళాలి, వేపినేపి స్కూల్కి వెళ్ళాలి. రాకపోకలకి చాలా ఇబ్బందిగా ఉంది. రాత్రిపూట ఏదైనా ఎమర్జెన్సీ అని కూడా హాస్పిటల్ తీసుకోవాలన్నా కూడా ఇదే రూట్ని వెళ్ళాలి. చాలా ఎమర్జెన్సీ. ఇది మాకు ఇది ఒక్కటే దారి, వేరే దారి ఏం లేదు. దయించి మాకు ఒక బ్రిడ్జి మంజూరు చేయాల్సిందిగా గవర్నమెంట్ స్కూల్ పిల్లల కోసం కానీ అందరికీ ఉపయోగపడద్దని కోరుకుంటున్నాం.
అండి, అది ఎమ్మెపురం పంచాయతీ చుట్టుపాలెం గ్రామం. మా గ్రామానికి సంబంధించి తుమాయి రోడ్డు నుంచి చాగనం వెళ్ళడానికి కనెక్టివిటీ రోడ్డు ఇది ఒకటే ఉంది. ఇది వెళ్ళడానికి ఈ మధ్యలో ఉన్న మిట్టపల్లి అనే దగ్గర పెద్ద వాగు ఉన్నందువల్ల ఆ వాగులో ఉన్న టోటల్ మొత్తం తెలుగు కెనాల్ ఉండే వాటర్ మొత్తం కూడాను ఆ వాగు ద్వారా ఈ మిట్టపల్లి వాగుకు వచ్చేసి వెహికల్స్ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. It's an emergency purpose, అంబులెన్స్లు కానీ లేదా ఇంకేమైనా వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది. ప్రతిరోజు ఇదే రూట్ మీద గూడూరుకి వెళ్ళేటువంటి నిమ్మకాయలు మొత్తం కూడాను ఈ రూట్ను వెళ్ళటం జరుగుతుంది. కానీ దీనికి బ్రిడ్జి శాంక్షన్ చేయవలసిన కోరడమైంది.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం వేపినాపి పంచాయతీ మిట్టపల్లి గ్రామం. ఇక రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది. వర్షం స్లో చిన్న వాన వచ్చినా కానీ పోయేదానికి వచ్చేదానికి ఇబ్బంది. చుట్టుపాలెం సంఘం ఈ రూట్లో కూడా అందరూ ఈ రూట్కే రావాలి. అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదన్నా చిన్న ఇబ్బంది వల్ల హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ పోలేకున్నాము. అందువల్ల మీరు దయచేసి మాకు చిన్న బ్రిడ్జి సాయం చేస్తే అందరూ పోయేదానికి వచ్చేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు దయచేసి సార్, చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యమంత్రి, ఆ నాయకులు కలిసి మమ్మల్ని ఒక్కరు సాయం చేసి ఈ బ్రిడ్జి వచ్చే విధంగా సాయం చేయండి.